TV four Telugu news కి స్వాగతం. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏర్పేడు మండలం సిఐ జయచంద్ర ఏర్పేడు మండలం ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. అందులో భాగంగా ఈ యొక్క వినాయక చవితి కార్యక్రమాలు నిర్వహించే కమిటీ సభ్యులకు దీప దిశానిర్దేశం చేశారు. ప్రతి ఊర్లో ఘనంగా జరుపుకునే కార్యక్రమాలు అతి భద్రతా మధ్య జరుపుకోవాలని కోరారు. భద్రతా విషయంలో ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తప్పు అన్నారు.
ఏర్పేడు మండల గ్రామ ప్రజలకు ముందస్తుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మనకు రాబో ఈ పండుగను దృష్టిలో పెట్టుకునేసి ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఎటువంటి అసాంఘికమైన కార్యకలాపాలు చేయకోకుండా ఇక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఇమీడియట్గా పోలీసుకు తెలియపరచాలి. మీరు అక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వందకు కాల్ చేసినట్లయితే మేము ఇమీడియట్గా స్పందించి అక్కడ ఉన్న సమస్యలను మేము రెక్టిఫై చేస్తాము. ఎవరైతే వినాయక చవితికి సంబంధించిన విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారో ఆ వ్యక్తులు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో గవర్నమెంట్ వారు ఇచ్చిన విధంగా ఒక లాగిన్ ఉంది, అందులో లాగిన్ అయిపోయి మీ సేవల చలన చేసినట్లయితే మేము ఖచ్చితంగా వాళ్ళకు అప్రూవల్ ఇస్తాము. అక్కడ కావాల్సిన అటువంటి చట్ట కట్టుదిట్టమైన భద్రత కూడా మేము ఏర్పాటు చేస్తాము. ఎవరు ఎన్ని రోజులకు ఎక్కడ నిమజ్జనం చేసుకుంటారనే విషయాన్ని కూడా మీరు ముందుగానే పోలీస్ స్టేషన్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎక్కడ కూడా ఎటువంటి సమాచారం లేకోకుండా మీరు ఎక్కడ కూడా ఎటువంటి ఉత్సవాలు చేయకూడదు. ఎందుకంటే వినాయక చవితి అనేది అందరికీ ఆనందకరమైన పండుగ కాబట్టి కొన్ని విధాలుగా చాలామంది కొంతమంది ఆకతాయిలు తాగేసి న్యూసెన్స్ కూడా చేస్తూ ఉంటారు. రికార్డింగ్ డ్యాన్సులు కానీ తర్వాత ఆర్కెస్ట్రా లాంటివి కానీ ఇటువంటివన్నీ నిషేధించడమైనది. అటువంటివి పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాము, వాటికి తావు లేదు. ఏదైనా సరే మీరు మీ యొక్క కుటుంబంతోనూ మీ భార్య పిల్లలతోనూ కలిసి పండగ భక్తి శ్రద్ధలతోనూ గౌరవంగా చేసుకొని ఈ గ్రామానికి ఈ మండలానికి మంచి పేరు తీసుకురావాలి. అలాగే నిమజ్జనం చేసేటప్పుడు కూడా మంచిగా మీరు ప్రికాషన్స్ తీసుకోవాలి. ఎక్కడ కూడా తొందరపాటు కానీ దుడుకుతనం కానీ అలా చేసి నిమజ్జనం చేసేటప్పుడు చెరువులోకి కానీ వెళ్ళేసినప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. వాటిని మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు వహించి తగు సూచనలతోనే మీరు నిమజ్జనం పూర్తి చేసి ఈ మండలానికి మంచి పేరు తెచ్చి పోలీసులకు పూర్తిగా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much sir. Thank you very much.